భార్యాభర్తల యొక్క వైవాహిక జీవితంలో చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధలు అనేటివి జరుగుతూ ఉంటాయి. అది ఎలాంటి ఫ్యామిలీ అయినా కానీ, మిడిల్ క్లాస్లో మిడిల్ క్లాస్ అయినా, పెద్దవాళ్ళు అయినా కానీ, అండర్స్టాండింగ్లో కానీ, వాళ్ళు చేసిన వృత్తిలో కానివ్వండి, చిన్న చిన్న గొడవలు అనేటివి జరుగుతాయి. దాని గురించి మీరు ఇతరులతో చర్చించకండి దయచేసి. ఫ్రెండ్స్కి చెప్తారు ముఖ్యంగా. ఫస్ట్ చెప్పేది ఎవరంటే వాళ్ళకు కాలేజీ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళతో షేర్ చేసుకుంటూ ఉంటారు. లేదంటే పక్కింట్లోనూ ఎదురింట్లోనూ పరిచయాలు బాగుంటే వాళ్ళతో రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటే వాళ్ళతో చెప్తూ ఉంటారు. లేదంటే కొందరు బంధువుల మీద కూడా చెప్తూ ఉంటారు, ఆయన ఇట్లా అన్నాడు, ఈయన అట్ట అన్నాడు, లేదంటే మా ఆవిడ అలా అనింది, ఇలా అనింది. దానివల్ల ఏమవుతారంటే మీ యొక్క పార్ట్నర్ అనేది చులకనైపోతారు ఇతరులోనే. మా వారు ఇలాంటి వాడు, ఇలా ఉంటాడు, లేటుగా ఆఫీస్ నుంచి వస్తాడు, లేదా తాగేసి వస్తాడు అనేసి వేరే వాళ్ళకి చెప్పేదాని వల్ల వాళ్ళు ఏమి ఇస్తారు సలహాలు చెప్పండి? వాళ్ళు ఏదో ఒకటి ఇస్తారు. ఆ సలహాలు మీరు కానీ పెట్టుకుంటే మీ గొడవలు జరుగుతాయి అంతే. కాబట్టి ఒక ఇంటి దగ్గర, ఒక ఇంట్లో కుటుంబంలో ఉన్నప్పుడు జీవితంలో భార్యాభర్తలు అనే మధ్య గొడవలు జరగడం అనేది సహజం. అంతేకాని అవన్నీ కూడా చీటికి మాటికి కొందరు అవుతే కనుక వాళ్ళ అమ్మలకు కంప్లైంట్ ఇస్తూ ఉంటారు, వీళ్ళ అల్లుడి గురించి ఇట్లా చేస్తున్నాడు అలా అని. వాళ్ళు ఏదో ఒకటి సలహాలు ఇస్తూ ఉంటారు. వాళ్ళు మంచి వాళ్ళు అయితే ఆమెకు బుద్ధి గడ్డి పెట్టి అమ్మ ఇలా చేసుకో, సంసారాన్ని నాశనం చేసుకోవద్దు అంటారు. మూర్ఖురాలు అంటే కానీ వాళ్ళు కూడా సతాయించే వాళ్ళు ఉంటే వాళ్ళు ఇంకా వ్యతిరేకంగా సలహాలు ఇచ్చేస్తారు, ఆ సంసారాన్ని నాశనం చేస్తారు కొందరు. కాబట్టి భార్యాభర్తలు అన్నాక అన్యోన్యంగా ఉండాలి. ఏమన్నా కొట్టుకున్నా తిట్టుకున్నా మూడో కంటికి తెలవకూడదు. ఈరోజు తిట్టుకున్నారంటే రేపు నిద్రలేసినా మర్చిపోతారు, ప్రేమగా ఉంటారు. అంటే ఒకరినొకరు అర్థం చేసుకోండి. మీ భార్య విలువ పోతే మీరే చీప్ అవుతారు కదా, మీ భర్త యొక్క విలువ పోతే మీరే చీప్ అవుతారు కదా. సమాజంలో గట్టిగా కొందరు ఎక్కువ అరుస్తూ ఉంటారు, కేకలు పెట్టుకుంటూ అరుస్తూ ఉంటారు. పక్కన చుట్టుపక్కల వాళ్ళకు కొంత ఫ్రీ టికెట్ లేని సినిమా చూసినట్టు చూస్తుంటారు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా చేయకండి. ఏదో లేబర్ వాళ్ళు చేసుకుంటున్నారంటే అది వేరే అర్థం, తాగేసి వాళ్ళు గొడవ పడుతున్నారు. కానీ మామూలు మిడిల్ క్లాస్ వాళ్ళు సంసారం గుట్టుగా కాపురం చేసుకుంటూ ఉంటారు. ఇలా అంటారు కానీ కేకలు ఇట్లా పెట్టుకోకండి. పిల్లలు ఉన్నప్పుడు మరీ కూడా గొడవ పడకండి. వాళ్ళ మధ్యలో కూడా మీరు చులకనైపోతారు. మీరు కొట్టుకోవాలనుకుంటే పిల్లలు స్కూల్కి కాలేజీకి వెళ్ళిన తర్వాత పట్టుకొని కొట్టుకోండి, తర్వాత సైలెంట్ అయిపోండి, అంతవరకే. కాబట్టి ఈ వైవాహిక జీవితంలో భార్యాభర్తలు ఇద్దరు కూడా అండర్స్టాండింగ్తో ఉండి సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు.